అరెస్ట్కి నాంది అయితే కిడ్నాప్ కేసే అయింది, కానీ ఆయన చేసిన అరాచకాలు ఇన్నన్ని కాదు. అవన్నీ దర్యాప్తు జరుగుతుంటాయి. ఈయనన్న మూడు నెలలు అంటే నైంటీ డేస్. ఈ నైంటీ డేస్కి రెండు రోజుల ముందే ఇంకోటి పడుతుంది, మరో నైంటీ డేస్, అక్కడికి ఇంకో నైంటీ డేస్ పూర్తి కాక ముందే మరి ఇంకోటి పడుతుంది, ఇంకో నైంటీ డేస్, ఇలా ఎన్ని నైంటీలు అవుతాయో ఈయన బయటకు వచ్చే పరిస్థితి నా అంచనా ప్రకారంగా ఉండదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంతే వేగంగా ఒకటి రెండు సంవత్సరాలే బెయిల్ రాకుండా లోపల ఉండే పరిస్థితి ఉంటుందేమో. అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ముందుగా ఉన్నమాట, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకుడు vallabhaneni vamsi vallabhaneni vamsi గురువారం నాడు అంటే పదమూడో తేదీ తెల్లవారుజామునే హైదరాబాద్లో రాయదుర్గంలో ఉన్నటువంటి my home భూజాలో ఆయన అరెస్ట్ అయ్యారు. తెల్లవారుజాము ఐదు గంటలకే పోలీసులు వెళ్ళి ఆయన అరెస్ట్ చేశారు. ఆ తర్వాత రోడ్డు మార్గంలో ఆయన తీసుకొచ్చి విజయవాడలో ఎనిమిది గంటలు ప్రశ్నించారు. తర్వాత గురువారం రాత్రి అర్ధరాత్రి దాటాక రెండు గంటల ముప్పై నిమిషాలకు విజయవాడ నాలుగో అద అదనపు చీఫ్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరిస్తే పద్నాలుగు రోజులు రిమాండ్ చెప్పారు. ఆ విధంగా అరెస్ట్ అయినటువంటి పరిస్థితిలో వైసీపీ నేతలు, అంటే ఇప్పటికే వైసీపీ చాలా వరకు ఖాళీ అయిపోయింది, ముఖ్యులు ఎవరు లేరు అక్కడ. అయితే ఉన్న ఆ నలుగురు గగ్గోలు పెడుతున్నారు. సహజంగా అంతే కదా, ఏ పార్టీ వాళ్ళైనా ఆ పార్టీ నాయకుడిని అరెస్ట్ చేసినట్లయితే వాళ్ళు గతంలో సరే చట్టం తన పని తను చేసుకుపోతుంది, ఏదో నేరం చేశారు, అభియోగాలు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి కాబట్టి చట్టానికి గౌరవించాలి, వెళ్ళాలి, అరెస్ట్ అవ్వాలి, తర్వాత మన తాలూకా వాదనలు మనం వినిపించుకోవాలి, మన నిర్దోషిత్వం ఉంటే నిరూపించుకొని బయటికి రావాలి కడిగిన ముత్యంలా అన్నది గతంలో అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. ఏదో అంటారు చూడండి, నిప్పు మనదే కానీ ఒళ్ళో వేసుకుంటే గుడ్డ కాలకు మానదు, అయినప్పటికీ మా నిప్పు కాలదు అన్న రకంగా ఇప్పుడు వ్యవహరిస్తున్నారు. తప్పు ఎవరు చేసినా వాళ్ళు శిక్ష అనుభవించాలి అని చెప్పట్లేదు. అలా కాకుండా ఇప్పుడేమో దీనికి ఏం చెప్తున్నారు, ఇది అక్రమమైన అరెస్ట్ అని, కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్య చేస్తుందని, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుందని ఇలా గగ్గో పెట్టడం జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజం, అసలు ఇందులో ఏం జరిగింది, ఈ విషయాలపై మనం వివరంగా మాట్లాడే ముందు DV real talk ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోల్ని చివరిదాకా చూడండి.
నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదనేది కామెంట్ చేయండి. మీరు లైక్ చేసినందువల్ల ఇంకొంతమందికి చేరుతుంది, అది నా రిక్వెస్ట్. అయితే ఇప్పుడు విషయానికి వస్తే ఇక్కడ ప్రధానంగా మనం చాలా వరకు ఇప్పుడు అంతా వైరల్ అవుతుంది కాబట్టి సోషల్ మీడియా కానీ, మెయిన్ మీడియా కానీ, పేపర్లో కానీ అన్ని మొత్తం పేజీలకి పేజీలు పుంకాన పుంకాలుగా వంశీ అరెస్టు, వంశీ రిమాండ్ గురించి రాస్తున్నారు కాబట్టి అందరికీ తెలిసిన విషయాలే. అయినప్పటికీ మనం ప్రధానంగా ప్రస్తావించవలసిన ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, ఇది కక్ష సాధింప అలాగే జరిగిందా, కక్ష సాధింపులా జరిగిందా, చట్టబద్ధంగా జరిగిందా అన్న విషయం ఒకటి మనం మాట్లాడుకోవాలి. అసలు ఏంటి నేరం, ఏంటి, ఎందుకు అరెస్ట్ చేశారన్న విషయం కొంచెం సంక్షిప్తంగా మనం మాట్లాడుకుందాం. అదేవిధంగా ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉందా, లేకపోతే దీంట్లో ఇంకేమైనా అంటే ఇది ఎంత ప్రభావం చూపుతుంది ఈ అరెస్టు, అదే ఇలా వెళ్ళి అలా వచ్చేస్తారు అన్నదా, లేకపోతే ఇంకేమైనా గట్టిగా ఉంటుందా అన్న విషయం కూడా ఒకటి మనం విశ్లేషించాల్సి ఉంది. ఇంకా తర్వాత తర్వాత ఈ ఇంకా ఎవరైనా ఇప్పుడు దగ్గరలో ఇంకా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా, అసలు ఏంటిది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది మనం మాట్లాడాలి. సాధారణంగా కూటమి ప్రభుత్వంలో ఇప్పటి వరకు చాలా వరకు గతంలో వైసీపీ పరిపాలనలో మేము వీధుల్లో తిరగలేకపోయాం, కనీసం మాట్లాడే స్వేచ్ఛ లేకపోయింది. చిన్న పోస్ట్ పెడితే అరెస్ట్ చేసేవాళ్ళు, ధర్నా అంటే అవకాశం లేదు, నిరసన అంటే అవకాశం లేదు, గలం విప్పే అవకాశమే లేదు, ఎక్కడ పడితే అక్కడ హౌస్ అరెస్టులు చేసేవాళ్ళు, భయానక వాతావరణం అన్నది సృష్టించారు. అలాంటిది ఇప్పుడు హ్యాపీగా ఇప్పుడు కూడా వాళ్ళ పనులే జరుగుతున్నాయి, వాళ్ళే దర్జాగా తిరుగుతున్నారు వైసీపీ నాయకులు. మాకు ఆ ఇబ్బందులు ఉన్నాయి, ఇప్పటికీ అదే ఇబ్బందులు ఉన్నాయి అన్నట్టుగా కూటమి అంటే ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తల్లోనూ జనసేన కార్యకర్తల్లోనూ చాలా ఆ ఆవేదన అనేది ఉంది. ఈ వంశీ అరెస్ట్ తోటి జనాలు వీధుల్లోకి వచ్చేస్తారు మద్దతుగా అని చెప్పేసి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తానని చెప్పేసి లోపలికి వెళ్ళినటువంటి ఆ వంశీ నలభై నిమిషాల పాటు ఆ మీడియాకి అలర్ట్ చేసి పార్టీ వాళ్ళకి, అధిష్టానానికి, కార్యకర్తలకి అందరికీ చెప్పినట్టు సమాచారం ఫోన్లు చేసి, అయినప్పటికీ కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరు ముందుకొచ్చి కింది స్థాయి అయినటువంటి కార్యకర్తలు కానీ వాళ్ళు ఎవరు ముందుకు రాని పరిస్థితి. పైగా ఏదో నరకాసురుడు ఆ లేకపోతే రావణాసురుడు లేకపోతే రాక్షస పాలన ఏదో ఒకటి తప్పిపోయింది, ఇక్కడ నుంచి దీపావళి చేసుకుంటున్నాం, లేకపోతే ఈ పండుగ చేసుకుంటున్నాం, లేకపోతే ఇది అన్న వాతావరణం అక్కడ గన్నవరంలోనైతే కనిపిస్తుంది. ఎలాగో తెలుగుదేశం వర్గాల్లో ఉంది. ఎందుకంటే గతంలో వంశీ వెళ్ళిపోయినప్పుడు తెలుగుదేశం మొత్తం అతని వెనకాల ఉన్న కేడర్ మొత్తం వంశీ వెనకాల వెళ్ళలేదు. కాబట్టి వంశీ వాళ్ళ మీద ప్రతీకార చర్యలు తీర్చుకున్నట్టు వాళ్ళు నానా ఇబ్బందులు పెట్టి నానా రకరకాలైనటువంటి దౌర్జన్యాలు, దోపిడీలు, వాళ్ళని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారు.
వాళ్ళన్నీ వాళ్ళందరికీ ఇప్పుడు చాలా పండగ వాతావరణం అయింది కూటమి ప్రభుత్వంలో. ఇది కింది స్థాయి కార్యకర్తల్లో మాత్రం చాలా సంతోషాన్ని కలిగించే విషయమే. అయితే ఆ నలుగురు వైసీపీ నాయకులు మాత్రం ఇది కక్ష సాధింపు, ముమ్మాటికి కక్ష సాధింపు అని చెప్పి ఆ వాళ్ళు చెప్పడం, వాళ్ళు చెప్తే దాని వాళ్ళ వెనకాల సోషల్ మీడియాలో రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అనేదని ఇదని అన్నారు. తర్వాత గత ఐదు సంవత్సరాల్లో కంటే ఇప్పుడు కాస్త స్వేచ్ఛగా ఎవరైనా మాట్లాడొచ్చు కాబట్టి గత ఐదు సంవత్సరాలు ఎవరిని అరెస్ట్ చేసినప్పుడైనా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ భార్యని కానీ ఎవరిని అలౌ చేయడం కానీ చూపించడం కానీ, కనీసం ఏ జైల్లో ఉంచారు, నా భర్తని ఏ స్టేషన్కి తీసుకెళ్లారని మరో అని అడిగినా చెప్పని పరిస్థితులు గతంలో చూసాం మనం. కానీ ఇప్పుడు అలాంటిది కాదు, స్వతంత్రంగా స్వేచ్ఛగా మాట్లాడుకోవచ్చు, చూడొచ్చు, రావచ్చు. కాబట్టి బెయిల్కి అప్లై చేసుకోవచ్చు, నువ్వు బెయిల్ తీసుకుని బయట తిరగచ్చు, చట్టబద్ధంగా అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది మాట్లాడడానికి అయితే అవకాశాలు ఉన్నాయి, ఆ విధంగానే మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ మొట్టమొదటిది మనం చూస్తే కక్ష సాధింప ఇది అవునా కాదా అని చూస్తే రెండు వేల పద్నాలుగులో vallabhaneni vamsi మొదటిసారి తెలుగుదేశం అభ్యర్థిగా గెలిచారు. రెండోసారి తెలుగుదేశం అభ్యర్థిగా రెండు వేల పంతొమ్మిదిలో అదే గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అంటే మొత్తం వైసీపీ ప్రభంజనంలో కూడా గన్నవరం నుంచి వంశీ గెలిచారంటే గన్నవరం తెలుగుదేశానికి ఎంత బలంగా ఉంది అనేది మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు అదే ఎవరైతే వంశీ మీద ఆ రోజు ఓడిపోయారో అదే వ్యక్తి ఇప్పుడు తెలుగుదేశంలో గన్నవరంలో గెలిచారు, వంశీ ఓడిపోయారు. అంటే పరిస్థితి ఏంటంటే అక్కడ క్యాండిడేట్ కాదు, అక్కడ తెలుగుదేశం గన్నవరం తెలుగుదేశాన్ని కంచుకోట అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సరే, అది అలా ఉంచితే అక్కడ రెండు వేల పంతొమ్మిదిలో వం వంశీ గెలిచినటువంటి నెలల వ్యవధిలోనే అదే విధంగా గుడివాడలో కొడాలి నాని కూడా, వీళ్ళిద్దరూ కూడా వైసీపీలోకి జంప్ అయ్యారు. జంప్ అవడం కాదు, వాళ్ళ తాలూకా లాభాల కోసం, వాళ్ళ తాలూకా స్వార్థం కోసం అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఐదేళ్లు బాగా బతికేయచ్చు, కూడబెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో వీళ్ళు అధికారం వైపు చూశారు. వాళ్ళు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన ఆనందం కోసం కమ్మరాజుల్ని కమ్మరాజుల చేత తిట్టించాలని అదొక రకమైనటువంటి ఆ ఒక సంతృప్తి ఆయనకి. కాబట్టి మన పార్టీలో ఇద్దరు కమ్మ వాళ్ళు ఉంటే మన లోకేష్ని చంద్రబాబుని రోజు బూతులు తిట్టించవచ్చు, చెప్పినట్టు చేస్తారు, మనం సర్కస్లో ఆడించినట్టు వీళ్ళని ఆడించవచ్చు, లాస్ట్కి తగిలేయచ్చు అని ఏదో రకమైనటువంటి ఆలోచన పెట్టుకొని ప్రతిదానికి ఒక క్యాస్ట్ బేసిక్గా ఆలోచించడం అనేది ఇక్కడ అలవాటు కాబట్టి ఆ రకంగా వాళ్ళని తీసుకోవడం జరిగింది. లేకపోతే నూట యాభై నూట యాభై ఒకటి ఇలాంటి మెజారిటీ ఆ రోజు నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు వీళ్ళిద్దరు కావాల్సి వచ్చారా? వీళ్ళిద్దరి కోసం ఆకర్ష ఎర వేస్తూ వాళ్ళని లాగారంటే మన వాళ్ళ తాలుగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి తాలూగా ఇంటెన్షన్ ఏమిటి, ఆయన తాలూగా ఆలోచన ఏంటి అన్నది మనకు అర్థమవుతుందటే ఆ ఇంటెన్షన్ తోటే వాళ్ళని తీసుకొచ్చి చేశారు. అలాంటప్పుడు అక్కడి నుండి వాళ్ళు చేసినటువంటి వ్యక్తిత్వ హననం ఏదైతే ఉందో, ఒక లోకేష్ కాస్త ఒబిసిటీగా కొంచెం లావెక్కుతున్నప్పుడు పరిస్థితిలో ఆయన బాడీని విమర్శించారు, ఆయన మాట తీరిని విమర్శించారు. ఆయన అక్కడ పై దేశాల్లో చదువుకుని వచ్చి ఇక్కడ ఒక్కసారిగా మాట్లాడే ఉపన్యాసాలు చెప్పిన దగ్గర కొద్దిగా తడబాటు ఉంటే ఆ తడబాటుని కూడా విమర్శించారు. ఎలాంటి విమర్శలు అంటే మనం చెప్పలేం, మనం చెప్పలేం. ఆయన్ని ఆ రకంగా క్యారెక్టర్ అసాసినేట్ చేశారు. అది కాకుండా నిండు సభలో అసెంబ్లీ సాక్షిగా, అదేవిధంగా అసెంబ్లీ బయట భువనేశ్వరి మాజీ ముఖ్యమంత్రి, తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఇనుమడింపచేసినటువంటి నందమూరి తారక రామారావు ఇక్కడ ఆంధ్రలో ఆంధ్రాలో యుగ పురుషుడిగా చెప్పుకుంటారు. అలాంటి నందమూరి తారక రామారావు గారి కుమార్తె మరి నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర ఉండి ఒక విజనరీ అయినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సతీమణి అయినటువంటి భువనేశ్వరిని ఆమెను కూడా ఆమెను కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం, ఆమెను కూడా వ్యక్తిత్వం అంటే చాలా కించపరిచే విధంలో మా విధంగా మాట్లాడటం, ఇవన్నీ చూస్తే ఆయన ప్రెస్ ముందు కన్నీళ్లు పెట్టుకుని, చంద్రబాబు నాయుడు కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి. ఏనాడు కూడా అలిపిరిలో బాంబు పేలుడికి ఇరవై అడుగులు పైకి లేచి కింద పడినటువంటి కారులోంచి దిగి నడిచి, రక్త పోరు అవుతున్న టైంలో దిగి నడిచి పక్కకు వెళ్ళిపోయాడు ఆయన. అప్పుడు కూడా కంటిలో ఒక కన్ కన్నీరు చుక్క కూడా రాలేదు. అది అంత ఆ చిత్త ప్రజ్ఞత ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి కనీసం బోరుమని విలపించే పరిస్థితి తీసుకొచ్చాడు ఈ vallabhaneni vamsi. అలాంటిది ఎనిమిది నెలలు అధికారంలోకి వచ్చిన తర్వాత అటు ఢిల్లీ వెళ్ళాలా, నిధులు తేవాలా, విదేశాలకు వెళ్ళాలా, పెట్టుబడులు తీసుకురావాలా, అమరావతి లేక పోలవరమా అని ఆలోచిస్తున్నారే తప్పించి ఇటువంటి వ్యక్తుల గురించి ఆలోచించలేరు. చట్టం పని తన పని తాను చేసుకుపోతుందిలే అని చెప్పి వదిలేశారు.
మా మమ్మల్ని ఇలా అన్నారు, వాటికి వీడియో సాక్ష్యం ఉంది, అసెంబ్లీ సాక్ష్యం ఉంది, రికార్డులు ఉన్నాయి అన్ని. కానీ ఏది చూపించి చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ వాళ్ళు వ్యక్తిగతంగా ఏ కేసు పెట్టుకోలేదు వంశీ మీద. అలాంటిది ఆయన ఒక పార్టీ ఫిరాయించిన తర్వాత ఏ పార్టీ ఏ ఆఫీసులోనైతే ఉండి ఆయన రెండు సార్లు ఎన్నికయ్యారో అలాంటి గన్నవరం పార్టీ తెలుగుదేశం ఆఫీస్ని ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆఫీసుని ధ్వంసం చేయటం, అక్కడ వాహనాలని తగలేయటం, చాలా బీభత్సం, కంప్యూటర్లు అన్ని కిటికీలు తలుపులు అద్దాలు అన్ని కూడా చిత్తగొట్టి నానా బీభత్సం సృష్టించారు. అదే ఆ దాడి కేసులో ఆయన బెయిల్ మీద ఉన్నారు. హ్యాపీగా చట్టపరంగా అంతా జరిగింది. అయితే ఇప్పుడు ఎలా అరెస్ట్ అయ్యారు? ఇప్పుడు ఎలా అరెస్ట్ అయ్యారంటే తాను vallabhaneni vamsi ఒక గోయి తీసుకుని ఆ గోతులో తాడు పట్టుకుని మరి డైరెక్ట్ గా దిగలేక తాడు పట్టుకుని దిగి మట్టి పైనుంచి కప్పమని చెప్తున్నాడు. అలా చేశాడు. తన గొయ్యి తనే తీసుకున్నాడు. తన అరెస్ట్ అవ్వడానికి గ్రౌండ్ అంతా తను సెట్ చేసుకున్నాడు. అది ఎలా అంటే ఎవరైతే ఆ రోజు కంప్యూటర్ ఆపరేటర్ తెలుగుదేశం గన్నవరం తెలుగుదేశం ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ అనే వ్యక్తి అప్పుడు ఆఫీస్ దాడి గురించి కంప్లైంట్ ఇచ్చారు. అతను ఒక దళిత కుర్రాడు కాబట్టి ఎస్సీ ఎస్టీ కేసు కూడా, అట్రాసిటీ కేసు కూడా పెట్టాడు. ఆ సెక్షన్ వేసి ఆ రోజు చేసి, కానీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే యాక్షన్ తీసుకునే పరిస్థితి లేదు. రెండు వేల ఇరవై మూడులో జరిగింది. రెండు వేల ఇరవై మూడులో తెలుగుదేశం పార్టీ కంప్లైంట్ ఇస్తే వంశీ మీద కానీ వంశీ తాలూకా అనుచరుల మీద కానీ యాక్షన్ తీసుకునే పరిస్థితి ఆ రోజు ఎక్కడిది? అది అక్కడితో ఆగిపోయింది. ఇప్పుడు ఆ కేసు బయటకి మళ్ళీ తీసి దాన్ని దర్యాప్తు చేయించి వాళ్ళు అది ఆ కేసును బయటకు తెస్తున్నారని చెప్పేస్తున్నారు. దాంట్లో ఇంకా చాలా మంది, ఓ పది మంది ఆల్రెడీ ఆ ఇంతకు ముందే రిమాండ్ లో ఉన్నారు. వాళ్ళకి నిన్న బుధవారం నాడు బెయిల్ దొరికింది. ముప్పై ఆరు మంది యాంటిసిపేటరీ బెయిల్ కోసం వెళ్ళారు, వాళ్ళకి బెయిల్ దొరకలే. అంటే అది పిటిషన్ క్యాన్సిల్ చేశారు యాంటిసిపేటరీ బెయిల్ గురించి పెడితే. ఎందుకు ఇప్పుడు కొత్తగా చేసింది ఏంటంటే ఈ వంశీ ఎవరైతే ఆ సత్యవర్ధన్ ఉన్నాడో ఆ సత్యవర్ధన్ని అంటే ఈయన మీద కంప్లైంట్ చేసిన వ్యక్తిని కిడ్నాప్ చేసి విశాఖపట్నంలో ఉంచి అక్కడి నుంచి ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కోర్టు ఉంది ఆ విజయవాడ, అక్కడ తీసుకొచ్చి నాకు ఈ కోర్టుకి ఈ కేసుకి ఏ సంబంధం లేదు, ఆ రోజు నేను లేను, అప్పుడు నేను ఇచ్చినటువంటి రిపోర్ట్ కూడా నా చేత బలవంతంగా తెలుగుదేశం వాళ్ళు ఇప్పించారు అని చెప్పి ఆయన తను విత్డ్రా చేసుకున్నాడు. తను ఇచ్చినటువంటి కంప్లైంట్ ని ఈ విధంగా ఒక అఫిడవిట్ ఇచ్చి విత్డ్రా చేసుకున్నాడు. అలా ఎలా జరుగుద్ది అంటే అందరూ స్టన్ అయిపోయారు. ఏంటిది, ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉంది, అసలు ఏం నడుస్తుంది ఇక్కడ అని.
vallabhaneni vamsi అన్న వ్యక్తి ఎక్కడో భయపడుతూ పార్టీ పార్టీ మారిపోయింది, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అతను అమెరికాలోకి వెళ్ళిపోయాడని, ఆ విదేశాల్లో ఇంకేదో దేశంలో ఉన్నాడని చాలా చాలా చెప్పుకుంటున్నారు ఇక్కడ తెలుగుదేశం వాళ్ళందరూ అనేవారు. ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఇన్నాళ్ళు అమెరికాలో ఉన్నాడని, తర్వాత ఇక్కడ ఏమి చేయట్లేదు, కూటమి ప్రభుత్వం పెద్ద సీరియస్ యాక్షన్ తీసుకోదు అని అని ధైర్యం తగిలి వచ్చాడని చెప్పేసి చెప్పుకుంటున్నారు. సరే, ఎక్కడున్నాడని, కానీ అంత ధైర్యమా? కనీసం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గన్నవరంలో నివసించడానికి లేని ధైర్యం కిడ్నాప్ చేసి ఆయన్ని ఎలా విత్డ్రా చేయించగలిగారంటే ఎంత ధైర్యం ఎలా వచ్చింది అని చెప్పి అందరూ స్టన్ అయిపోయారు అసలు. అయితే పోలీసులు, పోలీసింగ్ అంటే రియల్గా పోలీసింగ్ ఎలా ఉంటుందో ఆయన ఊహించలేకపోయారో ఏమో. అదంతా చూసరికి ఆ ఎస్సీ ఎస్టీ కోర్టుకి దగ్గర ఉన్నటువంటి సీసీ కెమెరాలు వీటిలో అన్నిటిలో కూడా స్వయంగా ఆ వంశీ గారి కారు మీద నుంచే కారులోనే తీసుకొచ్చి ఈయన చేత అఫిడవిట్ ఇప్పించారట సత్యవర్ధన్ చేత. అది ఇంకా చాలా ఇది అంటే తన గొయ్యి తనే తీసుకున్నాడు అనమాట. ఇప్పుడు ఏమైంది, వాళ్ళేమో తర్వాత అయినా సరే తను విడిచిపెట్టారా? విడిచిపెట్టలే. ఎందుకు, ఎలాగో పని జరిగిపోయింది, ఇంకా ఈయన ఎందుకు ఇక్కడ సాక్ష్యంకి రావాలనుకున్నారో లేకపోతే ఆయన ఇంకేం చేద్దాం అనుకున్నారో ఏంటో, అదే కిడ్నాప్ అలా కంటిన్యూ చేస్తున్నారు. అప్పుడు వాళ్ళ తమ్ముడు తమ్ముడు అన్న ఆయన సోదరుడు కిరణ్ అన్న అతను ఎవరు కంప్లైంట్ ఇచ్చారు, మా సోదరుడు కనిపించడం లేదు, మాకు భయం వేస్తుంది అని వాళ్ళ తల్లి ఆ తమ్ముడు వీళ్ళు ఏమో కంప్లైంట్ చేసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే అప్పుడు బయటకు వచ్చింది, ఆహా ఇది సంగతి ఏదో జరిగింది అని చెప్పేసి. అప్పుడు ఈ సీసీ కెమెరాలు ఇవన్నీ చూస్తే వాళ్ళేమో పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, ఏం చేశారు అనేది మనకు తెలియదు, పక్కన పెట్టండి. అంటే వీళ్ళు వార్తలు వార్తలు చదివినటువంటి విశ్లేషణ ఇది. ఆ మొత్తం వ్యవహారం అంతా తెలిసరికి స్వయంగా వంశీ వచ్చి అక్కడ దింపినట్టు దింపి మళ్ళీ వాళ్ళని తీసుకెళ్లి విశాఖపట్నంలో ఉంచినట్టు తెలియంది. ఆయన్ని తీసుకొచ్చారు, మళ్ళీ ఆ ఏం జరిగిందో అంతా చెప్పించారు. ఇది ప్రజెంట్ ఇప్పుడు ఆయన పోలీసులు ఆ సెక్యూరిటీలో ఉన్నాడు, రక్షణలో. ఇది ఇలా ఇది జరిగింది. ఎందుకు ఇప్పుడు కేసు ఏంటి, ఈవేళ అరెస్ట్ అవ్వడానికి కారణం ఏంటి? అప్పుడు తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి చేసిన కేసు కానే కాదు, దాది బెయిల్ మీదే ఉన్నాడు అతను. తర్వాత ఎవరిని ఏ రకంగా బూతులు తిట్టినా, ఎవరిని వ్యక్తిత్వ హననం చేసినా, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి భార్యనన్నా వాళ్ళెవరు అయితే ఇతని జోలికి వెళ్ళలేదు, అతని పాపాన్ని అతనే పోతాడులే మనకెందుకులే అని వదిలేశారు.
చట్టం ఏదైనా తప్పు చేసుంటే, నేరం చేసుంటే వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు బాధితులు, చట్టం తన పని తను చేసుకుపోతుంది అని చెప్పినట్టుగా విడిచిపెట్టారు. అయితే రెడ్ బుక్ ఒకటి ఉంది, వాళ్ళు చెప్తున్నారు కదా, అప్పుడు తప్పులు చేస్తే ఎవరిని వదలం, మళ్ళీ అవి మేము దర్యాప్తు చేయిస్తామని చెప్పారు కదా, చట్ట ప్రకారంగా మీకు శిక్షలు ఉంటాయి, చట్ట ప్రకారంగా మీ మీద చర్యలు ఉంటాయని ఆ రోజు చెప్పారు కదా, అది మాత్రం జరుగుతుందని ఇప్పుడు స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు వెంటనే ఇప్పుడు ఏం జరిగి ఇప్పుడు వాళ్ళ మీద చట్ట ప్రకారంగా పెట్టారా లేదా అనేది మనం ఆలోచిద్దాం. అంత చాలా మందికి అప్పుడు ఏం చేసేవాళ్ళు, ఎవరైనా కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే ఇదే గన్నవరం స్టే గన్నవరం తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి కేసులోనే ఏంటి అన్యాయం అని అడగడానికి వెళ్ళినందుకు ఆ పట్టాభి గారిని తిరిగి కేసు పెట్టి బనాయించి ఆయన మీద అతను ఊరూర తిప్పి ఆయనకి తీసుకొచ్చి ఆయన ఎక్కడ పెట్టారో ఎక్కడ ఉంచారో తెలియనివ్వకుండా చేసి ఆయన మీద థర్డ్ డిగ్రీ ప్రవేశపెట్టారు. అలాగే ఎవరైతే నాకు అన్యాయం జరిగిందని వెళ్తే ఎవరికి న్యాయం జరిగిందా అన్యాయం జరిగిందా ఆ రోజు చూడలేదు. ఆయన ఏ పార్టీ అని చూశారు. అధికార పార్టీ అయితే కుర్చీ వేసి కూర్చోమన్నారు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళైతే వాళ్ళ మీద కేసు బుక్ చేసి లోపల ఇచ్చేవాళ్ళు. అలాంటి దారుణమైన పరిస్థితి ఆ రోజు ఉంది. ఇప్పుడు జరుగుతుందా? ఏ కారణం చేత అరెస్ట్ చేసినా కూడాను త్రీ not seven అయితే కట్టేసేవారు. ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత అందులో త్రీ not seven ఏమైనా ఉందా? ఈయనకి ఏ సెక్షన్లు కట్టారో చూస్తే వన్ ఫార్టీ కట్టారు. వన్ ఫార్టీ సబ్సెక్షన్ వన్ చూస్తే కిడ్నాప్ అంటే థ్రెట్ ఇవ్వటం, వాడిని తీసుకువెళ్ళడం, భయభ్రాంతులకు గురి చేయటం, ఆయన్నేమో చంపుతామంటం, లేకపోతే నువ్వు ఈ పని చెయ్యడు అంటే వాళ్ళకి కావాల్సిన పని చేయించుకోవడం కోసం వాళ్ళకి భయపెట్టి ఇటువంటివి చేయించడం అనేది వన్ ఫార్టీ. అలాగే త్రీ not eight, అలాగే త్రీ ఫిఫ్టీ వన్ త్రీ, అలాగే రెడ్ విత్ త్రీ ఫైవ్, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కొత్త చట్టం బిఎన్ఎస్ ప్రకారంగా వాళ్ళకు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు. పోలీసులు వెళ్ళారు, ఫార్టీ వన్ నోటీస్ వెళ్ళ ఇచ్చారు. అరెస్ట్ చేస్తున్నాం, ఏ కారణం చేత అరెస్ట్ చేస్తున్నాం అనేది కుటుంబ సభ్యులకి, భార్యకి వాళ్ళకి తెలియజేశారు. ఓ పద్ధతి పాటించారు. అర్ధరాత్రి వెళ్ళి అరెస్ట్ చేయలేదు, పగలే వెళ్ళారు, తెల్లవారేసరికి వెళ్ళారు. మరి ఆయన చెయ్యని తప్పులకి ఏమీ ఇక్కడ సెక్షన్లు పెట్టలేదు, అన్ని కూడా దౌర్జన్యం చేశారు. అలాగే అతను దళిత యువకుడు కాబట్టి ఆయన మీద అటువంటి చర్యలు తీసుకున్నారు కాబట్టి అట్రాసిటీ యాక్ట్ ఒకటి పెట్టారు. తర్వాత అతన్ని కిడ్నాప్ చేశారు కాబట్టి, భయభ్రాంతులకు గురి చేశారు కాబట్టి వన్ ఫార్టీ ఒకటి పెట్టారు. ఇటువంటి సెక్షన్లు పెడుతూ చట్ట ప్రకారంగా అతన్ని తీసుకొచ్చారు. ఎనిమిది గంటల సేపాటు ప్రశ్నలు వేశారు. ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్య ఆరోగ్య పరీక్షలు చేయించి మరి మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. సాక్షులను ప్రభావితం చేయడం కానీ, లేకపోతే ఫిర్యాదుదారులను ప్రభావితం చేయడం కానీ, కిడ్నాప్ చేయడం ఇటువంటివి చేసేటప్పుడు అనుకో అనుకోకుండా ఏమవుతుందో టైట్ అయిపోతుంది. ఇతను ఇలా ఎప్పుడు చేశారో ఆ తెలుగుదేశం ఆఫీస్ దాడి కేసులో ఉన్నటువంటి ముప్పై ఆరు మందికి యాంటిసిపేటరీ బెయిల్ రాకుండా పోయింది.
ఈయనకి అప్పటి వరకు ఉన్న బెయిల్ కూడా అది కూడా క్యాన్సిల్ అయ్యే పరిస్థితి. ఎందుకంటే షరతులతో బెయిల్ ఇస్తారు, షరతుల్ని ఉల్లంఘించినట్టు. కాబట్టి ఇప్పుడు అది కూడా క్యాన్సిల్ అవుతుంది. ఎలాగో అరెస్టు అంటే దాని అర్థం బెయిల్లో లేరని అర్థం. ఇది కొత్తది. ఇక తర్వాత ఆయన పరిస్థితి ఏంటి? ఇంత జరిగితే గన్నవరంలో ఆయన ముందేదో ఫోన్లు చేసి అందరికీ చేశారు, అలర్ట్ చేసి మొత్తం ఏదో వచ్చేస్తుంది, పెద్ద ఉద్యమం వచ్చేస్తుంది అని చెప్పి అని ఊహించాడేమో అతను, తన వెనకాల అందరూ వస్తారని. కానీ ఎవరు కూడా ఆయన నియోజకవర్గంలో ఎవ్వరు కూడా అందరూ సరదాగా సంబరాలు చేసుకునే పరిస్థితి. ఇక పరిస్థితి ఎలా ఉంటది? ఇప్పుడు సెక్షన్లు చాలా అంటే చేసిన తప్పు సెక్షన్ ఏదో కావాలని సెక్షన్లు వేసేసినవి కాదు, ఇది తప్పు, అంత పెద్ద తప్పు, నాన్ బెయిలబుల్ సెక్షన్లు ఇవి. కిడ్నాప్ అంటే చిన్న విషయం కాదు. అందుకే ఇప్పుడు వాళ్ళ నాయకుడు ఈ మధ్య వాళ్ళ నాయకుడు టూ పాయింట్ ఓ వెర్షన్లో మనం ఎలా ఉండాలి అనేది ఏదో చెప్పారు. మరి జనరల్గా ఏ నాయకుడైనా వాళ్ళ వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండండి, మనం ప్రజల పక్షాన్ని పోరాడదాం, ఒక పద్ధతిగా వెళ్ళండి, చట్ట వ్యతిరేకంగా మీరు ప్రవర్తించొద్దు, అధికారం మన దగ్గర లేదు, వాళ్ళకి అధికారం ఉంది, వాళ్ళు ఏమైనా చేయొచ్చు, జాగ్రత్తగా మీరు ఉండండి, ఐదు సంవత్సరాలు మనం జాగ్రత్తగా ప్రజల పక్షాన్ని పోరాడదామని చెప్పేసి ఇలాంటి మాటలు చెప్తారు. కానీ ఆయన రెచ్చగొట్టేలాగా ఏమవుద్ది, అరెస్ట్ చేస్తారు అంటే దాని అర్థం ఏంటి? మీరు ఏమైనా చేయండి పర్వాలేదు అన్నారు, అరెస్ట్ చేస్తారు, మూడు నెలలే ఉంటారు, మూడు నెలలు ఉంచారు, తర్వాత బయటకు వస్తాం, రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం. నేను అవలా సీఎంని, నా చరిత్రనే మీరు ఉదాహరణ తీసుకోండి, మీకు కష్టం వచ్చినప్పుడు నన్ను తలుచుకోండి అని ఇలా చెప్పారు. అలా చెప్పారనేమో ఇప్పుడు నన్ను ఇంకా అరెస్ట్ చేయట్లేదు ఎందుకు, ఏదో ఒకటి చేస్తే సరిపోతుంది కదా అనుకున్నారేమో ఈయన. కానీ అనవసరంగా కిడ్నాప్ కేసులో ఇరుక్కున్నారు. అయితే అరెస్ట్కి నాంది అయితే కిడ్నాప్ కేసే అయింది, కానీ ఆయన చేసిన అరాచకాలు ఇన్నన్ని కాదు, అవన్నీ దర్యాప్తు జరుగుతుంటాయి. ఈయనన్న మూడు నెలలు అంటే నైంటీ డేస్, ఈ నైంటీ డేస్కి రెండు రోజుల ముందే ఇంకోటి పడుతుంది, మరో నైంటీ డేస్, అక్కడికి ఇంకో నైంటీ డేస్ పూర్తి కాక ముందే మరి ఇంకోటి పడుతుంది, ఇంకో నైంటీ డేస్, ఇలా ఎన్ని నైంటీలు అవుతాయో నా అంచనా ప్రకారంగా ఒకటి రెండు సంవత్సరాలే బెయిల్ రాకుండా లోపల ఉండే పరిస్థితి ఉంటుందేమో. ఆయనకి పరిస్థితులు బాగోలేవు అని చెప్పి అతను జైల్లో అంతకాలం మగ్గుతాడేమో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏమి అదేమి ఆ ట్రయల్ అవ్వలేదు, శిక్ష పడలేదు, అయినా పదహారు నెలలు ఎలా ఉన్నారు? ఆయనకి ఎక్స్పీరియన్స్ ఒకటి ఉంది కదా, అయినా మూడు నెలల తర్వాత వస్తామని ఎలా చెప్పగలిగారు ఆయన? కాబట్టి ఈయన మూడు నెలల తర్వాత వస్తారా రారని కాదు, కానీ ఇక్కడ జైలు మేట్స్ గా వీళ్ళకు మళ్ళీ వీళ్ళ గురువు గారిని కూడా తెప్పించుకుంటాడు ఈయన. ఈ మధ్య కాలంలో ఆయన గురువు గారు ఎవరైతే ఉన్నారో పక్క నియోజకవర్గం, ఆయన కూడా అక్కడికి వెళ్తారు. ఎందుకంటే పెట్టుకోవడానికి కావలసినన్ని ఉన్నాయి.
ఏమి ఎవరి మీద తప్పుడు కేసు పెట్టక్కర్లేదు, కక్ష సాధింపక్కర్లేదు, వెతుక్కోనక్కర్లేదు. వాళ్ళ బాధితులు చాలా మంది ఉన్నారు. దౌర్జన్యాలు, దోపిడీలు, భూ కబ్జాలు, మట్టి, ఇసుక, మద్యం ఒకటేంటి, కాసినోలు, పేకాట్లు, అన్ని చెత్త పనులన్నీ వీళ్ళే చేశారు. పవిత్రమైనటువంటి కార్యక్రమాలు చేయాల్సినటువంటి రాజకీయాల్లో ఉండి ప్రభుత్వాన్ని నడిపిస్తుండి ఆదర్శంగా ఉండాల్సిన పరిస్థితులు ఉండి ఏవైతే చెయ్యకూడదో ఆ చెయ్యకూడని పనులన్నీ వీళ్ళు చేశారు. వీళ్ళ మీద సెక్షన్లు వెతుక్కోవాల్సిన పనేమీ లేదు. అధికారంలో ఉంటప్పుడు ఏం చేసినా చెల్లిపోయింది. ఎందుకంటే అంతా పోలీసులు కానీ లేకపోతే అధికారులు కానీ వాళ్ళు చెప్పినట్టే నడిచారు. ప్రతిసారి అలాగే చెల్లిపోతుందని చెప్పి అనుకుంటే అది పొరపాటే. ఎవరు కానీ అయ్యగారు బాగట్టే అధికారాంతం చూడాలని చెప్పి అంటారు కదా. అందుకని ఎవరైనా అధికారం పోయిన తర్వాత మళ్ళీ అవకాశం వచ్చిన వరకైనా కాస్త జాగ్రత్తగా ఉంటే కొంతవరకైనా సేవ్ అవుతారని చెప్పేసి కూటమి ప్రభుత్వం కూడా మేమే ఎవ్వరికి ఏమి చెయ్యము, మిమ్మల్ని అలా విడిచిపెడతాము, మీ ఇష్టారాజ్యంగా మీరు ఉండొచ్చు అని చెప్పలే, చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటామని చెప్తుంది. మరి వేదికల్లో చూపించి red book red book red book అని చూపించి ఓట్లు అడిగారు వాళ్ళు. ఇప్పుడు కొత్తగా ఎవరు జనాలు కూడా వాళ్ళని తప్పు పట్టే పరిస్థితిలో ఉండదు. ఇదంతా గుర్తురిగి గుర్తెరిగి ఉండాలని చెప్పి నాయకులు, ముఖ్యంగా నాయకులు, ఎందుకంటే కార్యకర్తలు కార్యకర్తలు ఎక్కడో అక్కడే ఉన్నారు. గన్నవరంలో నాయకులు వెళ్ళిపోయినా కార్యకర్తలు వెళ్ళలేదు. నాయకులు మాత్రమే వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళ తాలూకా సంపాదన కోసం, వాళ్ళు అక్రమార్జన కోసం వాళ్ళు ఎక్కడ అధికారం ఉంటే అటు వెళ్ళిపోతున్నారు. అందుకని ఈ విషయాల్లో ఇంకాస్త మిగిలిన వారు జాగ్రత్త పడతారా లేకపోతే అదే జైలుకి లైన్ కడతారా అనేది ఆలోచించుకోవాల్సి ఉంది. త్వరలోనే వాళ్ళు చెప్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడే అంటున్నారు కొడాలి నాని తొందరలోనే వస్తారని, వంశీకి జైలు మీట్ అవుతారని చెప్పి. ఆయన ఏదో ఎన్టీ రామారావు కుటుంబంతో ఏదో సంబంధాలు ఉన్నాయి కదా, ఏదో రకంగా అటు ఇటు అని చెప్పేసి ఏదో సింపతి పొందుతారు పది మంది అని చెప్తే ఎవరు వెనకాల రారు. అధికారాంతమును నీ వెనకాల ఎవ్వరు వచ్చే పరిస్థితి ఉండదు, జాగ్రత్త సుమ అన్నది జనం తలగా అభిప్రాయం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. చివరిదాకా వీడియో చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.